Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుందండి, అందుకే ఎవ్రీడే మీకు వీడియో ఉంటుంది. పర్చేస్ చేసుకోవాలి ఇలాంటి న్యూ కలెక్షన్ హోల్సేల్ ప్రైజెస్లో అనుకుంటే do visit our store. మన Address వచ్చేసి Habsiguda Street No eight నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేశారంటే మన వాళ్ళు గైడ్ చేస్తారు. So first saree crushed tissue saree చూపిస్తున్నాను. బోత్ the sides border చూస్తున్నారు కదా, సిల్వర్ జరీతో మ్యాంగో అండ్ టెంపుల్ బార్డర్ వచ్చేసింది. బాడీ పార్ట్ అంతా కూడా లైన్స్, వాటి మధ్యలో లీవ్స్, గోల్డ్ సిల్వర్ వీవింగ్ రెండు బాగా ఎలివేట్ అవుతున్నాయి. పళ్ళు కూడా చూసేయండి, బ్యూటిఫుల్ Crushed టిష్యూ ప్యాటర్న్ పళ్ళు వస్తుంది. నీట్గా ఉందండి కలర్ కూడా. అండ్ బ్లౌజ్ సెల్ఫ్లో వస్తుంది ఈ శారీకి, Crushed టిష్యూ స్టైల్ బ్లౌజ్. శారీలో ఏదైతే మ్యాంగో బార్డర్, టెంపుల్ బార్డర్ అన్నానో అదే బార్డర్ బ్లౌజ్లో తీసుకున్నాం. ఇందులో కూడా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. సేమ్ శారీ గ్రీన్ కలర్లో వచ్చేసింది. శారీ ప్రైస్ కూడా చెప్పేస్తున్నానండి, four thousand eight hundred and sixteen, because fabric quality చాలా బాగుంటుంది. మన నెక్స్ట్ కలర్, ఈ కలర్కి ఈ కలర్కి డిఫరెన్స్ ఉంది, చూసి తీసుకోండి. ఇది రెడ్డిష్ టింట్, బ్రిక్ కలర్ అంటాం కదా, అలాంటి కలర్. ఇది వచ్చేసి పింక్ కలర్లో తీసుకున్నాం, four thousand eight hundred and sixteen. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ. ఇవంతా డిజైనర్ కాన్సెప్ట్ sarees, రెగ్యులర్గా వేసుకునేలాగా అస్సలు అనిపించవు, వేసుకుంటే చాలా నీట్గా క్లాసీగా కనబడతాము. సో మన next pattern Mangalagiri with pen Kalamkari style అనమాట. కలర్ చూసేయండి, ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్. పైన వైపున కింద వైపున మంగళగిరి ప్యాటర్న్ బార్డర్స్ అనమాట. సిల్వర్ కడ్డీ లాగా ఇచ్చి with temple pattern. Body part అంతా కలంకారీ పిచ్వాయి లాగా ఇలా కౌస్ లాగా వచ్చేసాయి. బాగుంది కదండి ప్యాటర్న్, మల్టీ కలర్స్తో ఎంత బాగా ఇచ్చారో ప్యాటర్న్. కింద బార్డర్ కూడా చూడండి, మంగళగిరి ప్యాటర్న్. మనకి ఒక కడ్డీ బార్డర్, అటు ఇటు peacock and floral border. Complete borders చూడంగానే ఆ మంగళగిరి స్టైల్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, మల్టీ కలర్స్తో ఇలా ప్రింటెడ్ ప్యాటర్న్ పళ్ళు. పళ్ళు ఎలా అయితే ప్రింటెడ్ లుక్ వచ్చిందో బ్లౌజ్ కూడా అంతే, మంచి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇలా ఉంటుందండి బ్లౌజ్. శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో తీసుకున్నాం. ఇందులో కూడా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ చూసేయండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. Price two thousand three hundred and thirty six rupees పడుతుంది. కలర్ కాంబినేషన్ హైలైట్, బ్లౌజ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్. పింక్కి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. Two thousand three hundred and thirty six. Next colour వచ్చేసి బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ ఉంటాయి. Price two thousand three hundred and thirty six. ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం. సో మన లాస్ట్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ చూపిస్తున్నానండి. ఈ కలర్ కూడా చూస్తున్నారు కదా, మంచి వైట్ sarees, ప్రతిదానికి కాంట్రాస్ట్ ఉంటాయి అన్నమాట. ఇందులో కాంట్రాస్ట్ చూడండి ఎంత బాగా తీసుకున్నామో, మంచి బ్రింజాల్ కలర్ లాగా వచ్చేసింది కాంట్రాస్ట్, పర్పుల్ షేడ్ లాగా. పైన వచ్చేసి ఒకటి మధ్యలో కడ్డీ, అటు ఇటు boxes with polka dots. Body part అంతా కూడా ప్రింటెడ్ ప్యాటర్న్, కౌస్ మనకి ఎంత బాగా ఇచ్చారో, ఫ్లోరల్స్ నంది లాగా చక్కగా ప్రింట్స్ వచ్చేసాయి. కింద బార్డర్ చూడండి, మధ్యలో పీకాక్ బార్డర్, అటు ఇటు పైన వచ్చిన బార్డర్ లాగా ఇచ్చేసారు. సో కింద బార్డర్ ఈజీగా సిక్స్ టు సెవెన్ ఇంచెస్ వరకు వస్తుందన్నమాట. పళ్ళు కూడా మనకు ఒక పెయింటింగ్ లాగా ఉంది, లిటరల్లీ కంప్లీట్లీ పెయింటింగ్ చూస్తున్నట్టు అనిపిస్తుంది పళ్ళు. టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి వైట్ పైన ప్రింటెడ్ బ్లౌజ్. శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో తీసుకున్నాం. శారీ ప్రైస్ కూడా చెప్పేస్తున్నాను, two thousand one fifty six, రెండు వేల నూట యాభై ఆరు రూపాయలు పడుతుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ వచ్చేసి మంచి ఆరెంజ్, వైట్కి ఇలా ఆరెంజ్ కలర్లో తీసుకున్నాం. నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఎల్లో, మస్టర్డ్ ఎల్లోలా ఉంటుందండి కలర్. అండ్ ఇందులోనే గ్రీన్. ఎంత బాగున్నాయో కలర్స్ చూస్తున్నారు కదా, two thousand one fifty six. So చూసారు కదండి, ఈరోజు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే పార్టీ వేర్ కలెక్షన్ చూపించాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాని ఫాలో అవ్వండి, రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. See you in next episode. Until then keep smiling, take care, bye.